యొక్క ఉద్దేశం నెరవేరుతుంది. మీరు ప్రతి శనివారం సాయంత్రం మీ ఇంట్లోనే ఇద్దరో ముగ్గురో నలుగురో ఒక్క గంట కూర్చోండి ప్లీజ్. మీరు ఊళ్ళో పిలవక్కర్లేదు, మైకులు పెట్టక్కర్లేదు, ఉపన్యాసాలు ఇవ్వక్కర్లేదు. మీ ఇంట్లో వాళ్ళతో నలుగురు కూర్చోండి కూర్చోండి ఓంకారం చేయండి. ఓ పదకొండు సార్లు ఇరవై ఒక్క సార్లు ఒక అగరబత్తి దేవుడి పటం ముందు పెట్టండి. భగవద్గీతో భాగవతమో రామాయణమో ఉపనిషత్తు తీసుకోండి. ఈయనో పేర, ఆయన భార్య పేర, కూతురు పేర, ఇంకా ఎవరైనా బంధువులు ఉంటే ఇంకో కూతురు ఉంటే కొడుకుంటే ఒక్కొక్కరు ఒక్కో పేర చదవండి. దాని మీద ఒక పదిహేను నిమిషాలు చర్చ చేయండి. నువ్వేం చదివావు, ఏమర్థమైంది, ఆ చర్చ ద్వారా వాళ్ళలో విషయం బయటపడుతుంది. మనం ఏ చర్చ లేదు, చచ్చిపోవడానికి రెడీగా ఉన్నాం మనం, అర్థమైందా? అందుకని సత్సంగం ఇంట్లో చేయండి. తర్వాత మళ్ళీ మీ ఇంటి దగ్గర ఉన్న దేవాలయంలో చేయండి. పొద్దున్న మేము సీతానగరం వెళ్ళాం. సీతానగరంలో జీరిగారి ఆశ్రమానికి వెళ్ళేటప్పుడు ముందు రామకృష్ణ మఠం ఉంటుంది. అటు ఇటు రామకృష్ణ మఠం వాళ్ళు బోలెడన్ని మంచి మంచి మాటలు రాస్తారు
గోడల మీద.
గోడలు.
గోడల మీద, బోల్డన్ని అద్భుతమైన మాటలు. ఇంత అద్భుతమైన మానవ జీవితం వచ్చిన తర్వాత కూడా మోక్ష సాధనకై యత్నించని మానవుడి జీవితం వ్యర్థము అని. కాబట్టి మనం ప్రతి దేవాలయంలో అలాంటి మంచి మంచి కొటేషన్స్ ఉండాలి. అలాగే మన ఇళ్లల్లో కూడా. ఇప్పుడు నా కడుపులో బాధని అదిగో అది నా మనసులో వేదన అక్కడ రాసి పెట్టాం. కాబట్టి మీరు అలా ఇళ్లల్లో ఒక మంచి కొటేషన్, ఇంట్లోకి ఎవరన్నా రాగానే మంచి కొటేషన్ కనబడాలి. మీరు దాని
బయట హరే కృష్ణ అది పెట్టాను ప్రభు, మా ఇంట్లో చర్చి ఉంటుంది అటు ఇటు మా బయట హరే కృష్ణ అని కృష్ణుడిది రాముడి బొమ్మ వేసి పెట్టా.
అవును
తెల్లారిపాటికి చించేశారు ప్రభు.
అవును, గొర్రెలు పెద్ద విషయం ఉంది,
ఎప్పుడు చించేశారు, అది చాలా ఆశ్చర్యం వేసింది.
ఆశ్చర్యం ఏం లేదే. వెళ్దాం, వచ్చారా?
భార్య గారు వచ్చారు.
కిందకి వెళ్ళిపోదామా నాన్న?
స్వామీజీ చెప్పిన ఒక నిమిషం.
ఒక అది వినండి ఒక నిమిషం.
స్వామీజీ ఒక విషయం చెప్పారు. మనం ఎక్కడైనా ఏదైనా కొనేటప్పుడు వెళ్ళినప్పుడు జై కృష్ణ హరే రామ్ అని చెప్పండి. వాళ్ళు కూడా సేమ్ సమాధానం చెప్తేనే కొనండి, లేకపోతే వాళ్ళ దగ్గర కొనొద్దు,
వెరీ సింపుల్, వెరీ సింపుల్. మీకు అర్థమైందా? మీరు అక్కడికి మీరు అక్కడికి వెళ్ళారండి, ఇగో పవనం షాపు వాడు భయ్యా జై శ్రీరామ్ అన్నారు.
జై శ్రీరామ్.
వీడికి బొట్టు ఉంది అని వీడు జై శ్రీరామ్ చెప్పలే. మనం వెళ్ళిపోవడమే.
కొనొద్దు.
మనం వెళ్ళిపో అదేం సార్ జై శ్రీరామ్ కూడా చెప్పలేము, దరిద్రుల దగ్గర మేము కొనలేము సార్, బాయ్ అంతే. ఏం మీరేం తిట్టకల, వచ్చేయడమే. ఇది ఆల్రెడీ జరిగింది. ఒక ఆయన ఓ షాపులో అడుగు పెట్టి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు నిడదవోలులో. సత్యనారాయణ గారు ఏంటి సార్ వెళ్ళిపోతున్నా అంటే, ఆ ఏం లే, ఇంతకు ముందు లేనిది ఏదో కనబడుతుంది మీ షాపులో అన్నాడు. ఏంటిది? ఓంకారం, అందులో చెక్క చుక్క, చెక్క చుక్క. ఆయన అంటే అందరూ వస్తారు కదండి అన్న. ఓహో, మరి ముస్లిం షాప్లో క్రిస్టియన్ షాప్లో ఎలాంటి ఫోటోలు పెడతారా? ఆ ఫోటో తీస్తే కొంట, లేకపోతే వెళ్తా అన్నాడు. ఆడు తీసాడు.
కాబట్టి హిందువులు హిందువులకి, దొంగ హిందువులకి, బొందుగాళ్ళకి మనం జ్ఞానం ఇవ్వకపోతే అది ప్రమాదం. మనం వెళ్ళిపోదాం సార్, వెళ్ళిపోదాం కిందకి. జర్నలిస్ట్ వెయిటింగా?
స్వామి మీ పర్మిషన్తో ఒకటే ఒక్క మాట.
తొందరగా.
ఇంకో అయ్యా ఇంకొక విజ్ఞప్తి, ఈ దర్గాల నుంచి ఈ నిమ్మకాయలు కొబ్బరికాయలు ప్రతి షాప్ ముందు కట్టుంటాయి, కానీ వాళ్ళ ముస్లిం షాపులు
అసలు ఎడారిలో ఎడారిలో నిమ్మకాయ ఉందా? ఎడారిలో నిమ్మకాయ ఉందా? అక్కడ ఓన్లీ ఒకే కాయ ఉంది, అది తెలుసు మనకి.
కొబ్బరికాయ లేదు, నిమ్మకాయ లేదు.
వాళ్ళ షాపులు కట్టుకోరు,
వాళ్ళ షాపులు కట్టుకోరు.
ఏ
మా
వాళ్ళ షాపులు కట్టుకోరు.
ముస్లిం అయినా షాపులో పొగేసుకుంటాడా? ఏ ముస్లిం అయినా నిమ్మకాయలు కట్టుకుంటాడా?
కడతాకొచ్చాడు. ఆ స్నానం చేయరు ప్రభు,
సిగ్గు లేదా? సిగ్గు లేదా? ఎవరా నీకు భయ్యా, నీ అయ్యా నీ నోట్లో ఉయ్య అని అనిపిస్తుంది.
ప్రభు అసలు స్నానం కూడా చేసి ఉండరు వాళ్ళు.
అయితే ఆ మసీదులో ఒక ఇమాం ఉంటారు మా ఊర్లో, రాయనపాడు గ్రామంలో మసీదులో ఇమాం గారు ఉంటారు. మా ఊరు చివర నల్లగుంటలో దర్గా ఉంటుంది. ఆ దర్గా దగ్గర కొంతమంది తెచ్చుకుంటే వీళ్ళు చూసే పవన్ ఎంత తప్పుడు పని చేస్తున్నారు అన్న. అదేంటి రషీద్ భాయ్ అట్లా అంటావు అన్న. నేనే అన్న. అంటే అవే మంచి అయితే మా మసీదుకి నేను కట్టుకోనా, అవే మంచి అయితే మా మసీదుకి మేము కట్టమా అన్నాడు. అన్నాక ఇంకో మాట కూడా అన్నాడు, ఒక శవం దగ్గర మంచి అంటున్నారు, మరి అదే శవం మీ నాన్న కూడా ఉందిగా, మీ నాన్న కూడా బాతే పెట్టారు కాల్చారు, ఆ బూడిద తెచ్చుకొని ఇంట్లో ఎందుకు పెట్టుకో, ఆ గూడు మీ నాన్నదో మీ తాతదో ఎవరిదో ఒకళ్ళే అవి తెచ్చుకొని ఎందుకు పెట్టుకో, అవి మంచి అయినప్పుడు ఇది మంచిది
నాన్నకు పెట్ట.
నాన్న ఇది ఆలోచించండి మరి, ఓకేనా నాన్న?
అయినప్పుడు అవి కూడా మంచియే కదా.
అక్కడ జర్నలిస్ట్ వెయిట్ సార్, వెళ్ళిపోదామా?
ఇది మాఫియా బా, ఇది పాట పాట పాడతారు ఈ ఏరియా నాదని.
వెళ్ళిపో
ఇరవై లక్షలు.
రండి.
జై శ్రీరామ్.
నాన్న తెస్తావా? స్టేడియం
జెండాలు జెండాలు ఉన్నాయా?
జెండాలా
కాషాయ జెండాలు ఉన్నాయా?
అడగచ్చేమో, ఎదుగుతారా ప్రదీపు? కాషాయ జెండాలు ఎదుగుతావా కిచెన్లో?
ఏమైనా ఉంటే చూడు, ఒక రెండు మూడు జెండాలు అయితే కొంచెం బాగుంటుంది.
ఉంటే ఇక్కడ అసలు నెవర్ సార్, చెప్పండి, నెవర్.
ఇప్పుడు ఈ రెండు గేట్ల నుంచి బయటికి వెళ్ళి అక్కడికి మెయిన్ రోడ్డుగా. Very good.
అదే సార్, అక్కడ సెంటర్ కదా, ఇక్కడే నాలుగు అడుగులే కదా.
వాకింగ్ సరిపోద్ది.
ఏ దాము సెంటర్ సెంటర్ పోదాం.
కదా వస్తు కాదు బాబు, ఆ మెయిన్ రోడ్ మీదకి వెళ్ళిపోతే మెయిన్ రోడ్డు
మీ ఇష్టం సార్, ఎలాగ పోనీ మీ ఇష్టం.
మెయిన్ రోడ్ మెయిన్ రోడ్కి వెళ్ళిపోతే
ఇదే నాన్న సెంటర్ ఉందిగా.
అదే అంటున్నా.
ఆ.
అంటే రెండు గేట్లు దాటి అయితే బండ్లు రెండు గేట్లు దాటి బయటికి.
ఆ. ఆ. పిరుకోలు సార్. నన్ను నడుద్దామా? ఏది బ్యానర్? దాముదా సార్, నేను ఇక్కడి నుంచి మొదలు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే వందే.